Hi friends, welcome to Vijay Vijayakrishna YouTube channel. ఈరోజు బ్లౌజ్ బ్యాక్ త్రెడ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నానండి. ముందుగా అంగుళంన్నర క్లాత్ని క్రాస్లో తీసుకోవాలండి, స్ట్రైట్ కాదు. స్ట్రైట్ తీసుకుంటే మీకు ఇబ్బంది అయిపోద్ది బయటికి రా క్లాత్ రావడానికి. క్రాస్లో తీసుకొని ఇదిగోండి వీడియోలో చూపించే విధంగా థ్రెడ్ పెట్టి నీట్గా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. థ్రెడ్ మీద అస్సలు పడకూడదండి. థ్రెడ్ మీద పడితే థ్రెడ్ బయటికి మళ్ళీ రాదు. చూడండి వీడియోలో చూపించే విధంగా నీట్గా సింగిల్ కుట్టు అయితే థ్రెడ్ బయటకు వచ్చేటప్పుడు క్రాస్ కాబట్టి తెగిపోద్ది కదండి, అందుకు డబల్ కుట్టు వేసుకోవాలి. మీరు డబల్ కుట్టు వేస్తేనే ఆగుద్ది థ్రెడ్, లేకపోతే చిరిగిపో అంటే కుట్లు మొత్తం తెగిపోతాయి క్రాస్లోన. అదిగోండి వీడియోలో చూపించే విధంగా ఆ థ్రెడ్ తీసి లూప్ టర్నర్తో బయట దొరుకుతుందండి షాపుల్లో. నేనైతే రాజమండ్రిలో తెప్పించాను. సెవెంటీ రూపీస్ పడింది నాకైతే. మీకు దగ్గర షాపుల్లో దొరుకుతాయండి, మిషన్ మెటీరియల్ దొరికే షాపుల్లో. ఆ లూప్ టర్నర్ని లోపల పెట్టుకొని థ్రెడ్ తీసేయాలి. థ్రెడ్ తీసి లూప్ టర్నర్ లోపల చూడండి వీడియోలో చూపించినట్లు లోపల పెట్టి అలాగా చూడండి చిన్న మేకులా ఉంది, దాన్ని ఓపెన్ చేసి లాక్ చేసేయాలి. లాక్ చేసి అలా తీయాలండి వీడియోలో చూపించే విధంగా. చూడండి వీడియో కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుద్ది. అలా తీసి ఓపెన్ చేసేయాలండి. అలాగా వీడియోలో వీడియో చూడండి, అలా ఓపెన్ చేసి వెనక వైపు నుంచి క్లాత్ని లూజ్ చేస్తూ చేయాలండి. అలాగ మొత్తానికి వెనకకు తోసేసినట్లయితే బయటికి థ్రెడ్ రాదు, అలాగ ఇరుక్కుపోద్ది. వెనక కొద్దిగా లూజ్ చేసుకుంటూ పైకి కుర్చీలాగా వచ్చేది పైకి పెట్టుకొని కొద్దిగా లూజ్ చేసుకుంటూ కిందకి లాగేయాలి. అలాగ లాగుతూ చూడండి వీడియోలో చూపిస్తున్నాను ఏ విధంగా చేయాలి అనేది. వీడియోలో చూపించినట్లు మాత్రమే చేయండి, అలాగైతే నీట్గా వస్తుంది. కిందకి మడతలు పడిన తర్వాత క్లాత్ మీకు చాలా టైం ఇబ్బంది పెట్టేస్తుందండి. క్లాత్ తయారు చేయడానికే గంట సేపు కూడా పెట్టేస్తుంది. చూడండి వీడియోలో చూపించినట్టు అలా తీసుకోండి. చూడండి సన్నంగా వస్తుంది, చాలా నీట్గా వస్తుందండి. ఇది క్రాస్ పీస్ కాబట్టి మామూలుగా ఇలా చూస్తే కొంచెం లావుగా అనిపిస్తుంది, అంతకంటే సన్నమైతే థ్రెడ్ కూడా తెగిపోద్దండి. ఇదిగోండి వీడియోలో చూపించినట్టు చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you friends, thank you so much.